Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ అఖండం ఫ్రస్ట్రేషన్లో ఉన్న నటసింహం బాలయ్య బాబు అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, బాలయ్య బాబుకి మెగాస్టార్ చిరంజీవి సైన్మాతో పాటు వస్తే తప్ప కనీసపు కలెక్షన్స్ రావని, లేకుంటే నందమూరి కార్యకర్తలు సైతం దేకరని. ఇక ఇప్పుడు బాలయ్య బాబుకు అట్టాంటి సిచ్యుయేషనే ఎదురవుతోందన్నమాట. మెగాస్టార్ ఏమో సంక్రాంతికి వస్తున్నాడు, వెనకమాల వచ్చి ఓవర్ఫ్లోస్ తిందామనుకుంటే స్లాట్ ఖాళీ లేదన్నమాట బాలయ్య బాబుకి. సో తప్పక మన సొప్పక డిసెంబర్లోనే వస్తున్నాడన్నమాట బాలయ్య. ఇక ఈ ప్రాజెక్ట్ ఏమో రొట్ట లెజెండ్ బోయ సార్ అఖండం సీక్వెల్ అన్నమాట. ఫస్ట్ పార్ట్ అంటే కోవిడ్లో సైన్మాలు లేక ఏ స్క్రాప్ పడితే ఆ స్క్రాప్ చూసేవాళ్ళు జనం. అలా ఫస్ట్ పార్ట్కి పది రూపాయలు వచ్చేసాయి కదా అనేసి ఆ స్క్రాప్కి సీక్వెల్ని రెడీ చేయడమే కాకుండా ఫ్యాన్ ఇండియా లెవెల్లో రిలీజింగ్ అంట, అందులోనూ త్రీ డీలో భయపెడతాడంట మన బోయసార్. ఆ ప్రాసెస్లోనే మొన్న బాంబే కూడా వెళ్ళొచ్చారు బాలయ్య ఇంకా బోయసార్లు. నార్త్లో బాలయ్యని కామెడీగా చూస్తారు అని సోషల్ మీడియాలో కూసింత పరిజ్ఞానం ఉన్న ఎవరైనా చెప్పేస్తారు. అట్టాంటి బాలయ్యని నార్త్కి పరిచయం చేయబోతున్నాడంట ఈ లెజెండ్ బోయసార్. సర్లే, వాళ్ళ ఇష్టం వాళ్ళది. ఇక akhanda two విషయానికి వస్తే టీజర్ తుస్, ఫస్ట్ సాంగ్ తుస్ తుస్ అన్నమాట. ఇక ఇరవై రోజుల ముందే నార్త్ అమెరికాలో బుకింగ్స్ ఓపెన్ చేసినా కూడా సంపూర్ణేష్ బాబు కలెక్షన్స్ కూడా వచ్చేలా లేవు. కారణం ఏమీ లేదు, ఆస్థాన తానా సంఘం వాళ్ళు ఈసారి చందాలు ఎందుకో వేయట్లేదన్నమాట, హ్యాండ్ ఇచ్చేశారు. మనకు తెలుసు కదా, నార్త్ అమెరికాలో తానా తందానా చందాలు ఉంటే తప్ప బాలయ్య బాబుకి కనీసపు కలెక్షన్స్ ఉండవని. ఇక వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపెట్టడం లేదంటే ఇక అఖండం సంగతి శంకరగిరి మాన్యాలే అనేది వాస్తవ నిజం అన్నమాట. ఇక ఆ ఫ్రస్ట్రేషన్ని ఇవాళ ఒక సామాన్యపు నందమూరి కార్యకర్త పైన చూపెట్టాడు నటసింహం బాలయ్య బాబు.
సంతోషం.
చూశారు కదా, ఎందుకు వచ్చాడు వీడు, ఆడు సాయంత్రం కూడా రాకూడదు, యాన్ని ఎల్లగొట్టండి అంటూ బాలయ్య హుకుం జారీ చేస్తున్నాడు. అసలు బాలయ్య బాబు కోసం ఎవరైనా రావడమే బాలయ్య అచీవ్మెంట్. అట్టాంటిది తన బావ ప్రభుత్వం ఉంది కదా అనేసేసి ఇలా బిలిబిత్రే క్యాడర్ ఫ్యాన్స్ పైన బాలయ్య తొడలు కొట్టేయడం కామెడీగా ఉంది అని అంటున్నారు సినిమా మేధావులు సైతం. ఇక ఓవరాల్గా చెప్పాలంటే బావ అధికారంలోకి రావడంతో తన సైన్మాకి నేషనల్ అవార్డుతో పాటు తనకు ఒక పద్మ అవార్డు తెచ్చుకోవడమే కాకుండా అదేదో వరల్డ్ రికార్డ్ అంటూ ఒక అవార్డు, ఇక ఎల్లుండి గోవాలో ఇంకో ఫిలిం అవార్డు అంటూ make the hay while the sun shines అన్న సందాన బాలయ్య బాలయ్య బాబు దొరికిన అవార్డ్స్ అన్నీ తెచ్చేసుకుంటున్నాడు ఈ హయాంలో అని సంభ్రమాశ్చర్యాలకు లోనవుతున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.